అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Kodali Nani మాజీ మంత్రి, దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినాడు అనుకుంటాను. ఆయనకి ఉన్న పళంగా heart attack వచ్చింది. ఆ వార్తలో ఎంత నిజమో ఏమో కానీ ఆయనైతే ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్స్లో హైదరాబాద్లో జాయిన్ అవ్వడం జరిగింది. అందుకు ఆంధ్ర రాష్ట్రం నుంచి అనేక మంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు రావడం అంటూ జరుగుతూ ఉన్నది. ఈ వాలకం చూస్తే మొత్తం మీద ఆయనకి నిజంగానే heart attack వచ్చింది అని మనకైతే అర్థమవుతుంది. దీనిపైన ఒకటి బ్రేకింగ్ న్యూస్ అంటూ ఉంది, అదేందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నాని తీవ్ర అస్వస్థకు గురయ్యారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన్ను కుటుంబ సభ్యులు వెంటనే హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చేర్పించారు. ఆయనకు గుండెపోటు వచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఛాతీలో నొప్పితో పాటు ఒక్కసారిగా కొడాలి నాని కుప్పకూలిపోయారని హుటాహుటిన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. మనం చూస్తే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, అక్కడ ఆయన సన్నిహితులు ఒకసారి తగిలి చూసినప్పుడు ఆయనకు heart attack కాదు, కేవలం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని చెప్తున్నారు. ముఖ్యంగా ఆయన ఎప్పటి నుంచో నోటి క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నాడని చెప్పి, ఎందుకంటే అధికాధికంగా గుట్కాలు నవ్వడము, ఒక్కాకులు నవ్వడము, ఈ పనులు ఆరితేరిపోయినటువంటి కొడాలి నాని నోటి క్యాన్సర్తో అత్యంత త్వరగా హాస్పిటల్ పాలవుతాడు అనుకున్నారు. కానీ ఈలోపే ఛాతి నొప్పితో ఎందుకు హాస్పిటల్ జాయిన్ అవ్వాల్సిందే అని మనం ఒకసారి పరిశీలించి చూస్తే, రీసెంట్గా ఆయన పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజిలెన్స్ దర్యాప్తు అంటూ జరిపింది. ఇది కక్షాపూరితమా ఇంకొకటి ఇంకొకటి అనేది ఎవరైనా సరే బాగా ఆలోచించి చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే అవకాశం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు కోట్లాను కోట్లు పోగేస్తే తప్పు కదా. సో మొత్తం మీద రెండు వందల కోట్ల రూపాయల పైన ఆయన ఆయన నియోజకవర్గాన్ని ఆధారంగా చేసుకొని రెండు వందల కోట్ల రూపాయల పైన ఆయన ప్రజాధనం లూటీ చేయడం అంటూ జరిగింది. ముఖ్యంగా అందులో భాగంగా మెరక అనే పేరు చెప్పి ఆయన మనుషుల్ని, అత్యంత సన్నిహితుల్ని పెట్టి దాదాపు పదహారు మంది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి మన జగనన్న అండతో వంద కోట్ల రూపాయల పైన వాళ్ళ అకౌంట్లో జమ చేయడము, ఇమ్మీడియట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాను, అదే రోజున విత్డ్రా చేసుకోవడం. ఆఖరికి అకౌంట్లు ఏదైతే ఇచ్చారో అకౌంట్ హోల్డర్ కూడా తెలియదు, ఎందుకునైనా ఈ డబ్బులు ఇన్ని కోట్ల డబ్బులు పడినాయంటే నేను ఆర్జీవీతో సినిమా తెస్తా ఉన్నాను, ఆ డేట్స్ వల్ల అది ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఆయన డబ్బులు వెనకేసేసాడు, నా డబ్బులు నాకు తెచ్చింది అని చెప్పి వాళ్ళకు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ డబ్బులు ఇచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు వంద కోట్ల రూపాయలు కొడాలి నాని లూటీ చేసిన వ్యవహారం రీసెంట్గా విజిలెన్స్ అధికారులు వెలికి తీశారు. దాన్ని ఏసీబీకి అప్పచెప్పినారు. సో ఆయన పైన కూడా విడదల రజని మాదిర కేసు నమోదవుతూ ఉంది. ఈ దృష్టి ఆయనకి హైపర్ టెన్షన్ పెరిగిపోయి heart attack జరిగినట్లుగా మనకైతే అర్థమవుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఏంటంటే ఆయన ఆరోగ్యం క్షేమంగానే ఉందని మనకైతే అర్థమవుతుంది. ఆయనకు ఏమి కాకూడదని, క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలంటూ వైసీపీ కార్యకర్తలు దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నారు. మొత్తం మీద కరెంట్ అప్డేట్ ఏంటంటే మాజీ మంత్రి కొడాలి నాని గారికి గుండెపోటు, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది. అభిమానులు కార్యకర్తలు ఆందోళన అస్సలు చెందాల్సిన పని లేదు అని అయితే మనకు అందుతున్న అప్డేట్. సో ఏది ఏమైనా కూడా మనిషి ఎలాంటి వాళ్ళైనా ఆయన నోటి దోల నోటి దొరతో గత ప్రభుత్వంలో అటు చంద్రబాబు గారి ఫ్యామిలీని, Pawan Kalyan గారి ఫ్యామిలీని ఇష్టానుసారం ఆడిపోసుకున్నాడు. ఆయన్ని వీళ్ళు నమ్మేటువంటి దేవుడే ఆయన్ని ఈ రోజున శిక్షిస్తున్నాడు అని చెప్పి, అంటే గుడ్డి కంటే మెల్లమేలు అని చెప్పి ఆయనకు అట్లా స్ట్రోక్ ఇచ్చి ఇంకైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి మొత్తం ఈ పన్నాగం అంతా దేవుడు పన్నాడని చెప్పి వైసీపీ కార్యకర్తలు గుసగుసలాడుతున్నట్టు మనకైతే అర్థమవుతుంది. ధన్యవాదాలండి.